హాయ్ హలో అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా ఆసరా పెన్షన్కి సంబంధించి ఒక జబర్దస్త్ అప్డేట్ వచ్చింది. అండ్ అలాగే చాలామంది ఆసరా పెన్షన్ పొందే వారిలో కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. అలాగే ఈ వీడియోలో నేను వేటి గురించి డిస్కస్ చేయబోతున్నాను అంటే, ఒకటి కొత్త ఆసరా పెన్షన్ స్కీమ్ ఎప్పుడు స్టార్ట్ కాబోతుంది, ముందు ఎవరెవరికి ఇవ్వబోతున్నారు అనేది, అలాగే ఈ నెల పెన్షన్కి సంబంధించి ఎప్పుడు రాబోతున్నాయి అనే సమాచారం గురించి ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. కాబట్టి మీరందరూ వీడియోని చివరి వరకు చూడండి, మర్చిపోకుండా మన వీడియోని లైక్ చేయండి. అలాగే మీ తోటి ఆసరా పెన్షన్ పొందే మిత్రులకు కూడా వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా అప్డేట్లోకి వచ్చేసినట్లయితే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వద్ద బడ్జెట్ సరిపోయే విధంగా లేకపోవడంతో ఆసరా పెన్షన్ అనేది గత నెల కొద్దిగా ఆలస్యమైంది. దాదాపుగా ఇరవై శాతం మందికి కూడా ఆసరా పెన్షన్ పదిహేనో తారీఖు వచ్చింది. అయితే ఆసరా పెన్షన్కి సంబంధించి ఈ నెల డబ్బులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా విడుదల చేసింది. త్వరలో మీరు తపాలా కేంద్రం ద్వారా కానీ లేదంటే డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో కానీ డబ్బులు రాబోతున్నాయి. అలాగే రెండో విషయానికి సంబంధించి ఆసరా పెన్షన్ కొత్త స్కీమ్ ఎప్పుడు స్టా ప్రారంభించబోతున్నారు అనేది చాలామందిలో డౌట్ అయితే ఉంది. ఈ ఆసరా పెన్షన్కి సంబంధించిన కొత్త పథకం అనేది మనకి ఈ మార్చి చివరిలో ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టబోతుంది. ఎందుకంటే ఇప్పుడే మహాలక్ష్మి పథకం కింద బస్ ప్రయాణం ఉచితంగా ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కింద కూడా దాదాపుగా ఎనభై కోట్ల రూపాయలను ఈరోజు విడుదల చేసిందనమాట. అలాగే ఇంకొకటి ఏంటి అంటే రెండు వందల యూనిట్లకు సంబంధించిన ఉచిత కరెంటు పథకానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుంది. కాబట్టి ఈ నిధులన్నీ ఒక ప్రణాళికబద్ధంగా విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లకి సంబంధించి కావచ్చు, ఉద్యోగస్తుల జీతాలకు సంబంధించినవి కావచ్చు, రైతు బంధుకి సంబంధించి కావచ్చు, ఇలాంటివి అనేవి ఒక క్రమబద్ధకంగా విడుదల చేస్తూ వస్తుంది నిధులకి సంబంధించి. కాబట్టి ఆసరా పెన్షన్కి సంబంధించి ఈ ఫిబ్రవరి నెలకి సంబంధించి కూడా ఈ చివరి వారంలో పూర్తి స్థాయిలో విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రణాళికను సిద్ధం చేసినట్టు తెలుస్తుంది అనమాట. ఇందులో భాగంగానే మొదటి ప్రాధాన్యత కింద వికలాంగులకు అలాగే వృద్ధులకు కేటాయించబోతుంది అనేది అయితే సమాచారం అయితే ఉంది. కాబట్టి ఈ నెల పెన్షన్ త్వరలో మనకి రాబోతుంది అని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆసరా పెన్షన్ ఈ నెలకి సంబంధించి కూడా పాత పద్ధతిలోనే ఇవ్వనున్నారు. అలాగే కొత్త పెన్షన్ వచ్చేసి ఈ మార్చి చివరి కల్లా ప్రారంభం కాబోతుంది. ఇదే సమాచారాన్ని మీ తోటి మిత్రులకి షేర్ చేయండి. మన ఛానల్ని లైక్ చేసి మీకు ఆసరా పెన్షన్పై ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.